Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ, విజయదశమిలోగా నీ రెండు కోరికలు నెరవేరుతాయి. మనసు పెట్టి ఒక్కసారి నీ బాబా చెప్పే ఒక సత్యాన్ని తెలుసుకో. నీకు జీవితం అన్నిటినీ పరిచయం చేస్తుంది. తిని ఖాళీగా కూర్చునే రోజుల నుంచి తినడానికి తీరిక లేని రోజుల వరకు, నిద్ర పట్టని రాత్రుల వరకు నీకు అన్నిటినీ పరిచయం చేస్తుంది ఈ జీవితం. ఆకాశానికి ఎత్తే మనుషులు నీ చుట్టూ ఉన్నారు, పాతాళానికి తొక్కే మనుషులు కూడా నీ చుట్టూనే ఉన్నారు. బాధలో నీకు తోడుగా ఉండే బంధాలున్నాయి, బాధ పెట్టే బంధువులు ఉన్నారు. నీకు నచ్చినా నచ్చకపోయినా అన్నిటినీ ఈ జీవితంలో ఎదుర్కోవాలి నువ్వు. ఆ యొక్క మన పక్వము నీకు రావాలి. కానీ నువ్వు చేస్తున్న తప్పు ఏంటో తెలుసా? నీకు జీవితంలో ఎవరు ఏం చేస్తున్నారు అనేది అర్థం కాలేదు, ఎవరితో ఎలా ఉంటున్నావు అనేది అర్థం కాలేదు. నిన్ను కొంచెం పొగిడి అభిమానం చూపిస్తే వాళ్ళంతా మంచివారు లేరు అని ఎంతో పొంగిపోతావు. అలాగే నీది తప్పు అని ఒకరు చెప్పి నిన్ను ఒక మాట అన్నప్పుడు దాన్ని తీసుకోలేక ఎంతగానో నువ్వు నలిగిపోతావు. నేను ఏం చేశాను అని అనుకుంటావు. కానీ నువ్వు ఇక్కడ తెలుసుకోవాల్సిన వ్యత్యాసాలు ఉన్నాయి తల్లి. నిన్ను అభిమానించేవారు ఎందుకు అభిమానిస్తున్నారు, ఎందుకు నిన్ను పొగుడుతున్నారు అన్న విషయం తెలుసుకోవాలి. నీ గురించి ఒక మాట అంటున్నారు అంటే ఎందుకు అంటున్నారు, అందులోని మర్మం ఏంటి, వీళ్ళు మంచి చెప్తున్నారా చెడు చెప్తున్నారా అని తెలుసుకోవాలి. నిన్ను తొక్కాలి అని చూసే వాళ్ళ మాటలు వేరేగా ఉంటాయి, వాళ్ళు మోసం చేయాలని మాటలు వేరేగా ఉంటాయి. కానీ నువ్వు బాగుపడాలి అని చెప్పే తిట్టులు, కోపంగా ఇచ్చే కొన్ని విమర్శలు, వాటిని నీకు మంచి చేకూర్చేగా నువ్వు భావించాలి. వాటికున్న వ్యత్యాసం తెలుసుకొని ఏది తీసుకోవాలి ఏది వదిలేయాలి అన్నది నీకే వదిలేస్తున్నాను. బాధలో నీకు చాలామంది తోడుగా ఉండే బంధాలు ఉంటాయి. కానీ కానీ బిడ్డ, నువ్వు గుర్తుంచుకోవాల్సింది ఏందో తెలుసా? నిన్ను ఎవరు నిజంగా ఓదారుస్తున్నారు, ఎవరు నిజంగా నటిస్తున్నారు అనే విషయం తెలుసుకొని ముందుకు సాగాలి. నీ యొక్క సమస్యలు ఇతరులు తీరుస్తారని ఏ విషయం కూడా ఇతరులతో పంచుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇతరులు నీ యొక్క సమస్యలకి పరిష్కారాన్ని చూపరు. అందులో ఏ తప్పు ఉంది, నిన్ను ఎలా నీ బలహీనత తెలుసుకోవాలి, సమయం వచ్చినప్పుడు ఎలా నీ మీద తిప్పికొట్టాలని మాత్రమే చూస్తారు. ఇక నీ విషయానికి వస్తే ఎప్పుడైనా సరే ఒకరిని గౌరవించడం నేర్చుకో. ఎప్పుడైతే ఒకరి కోపానికి కూడా సహనంతో ఉంటారో అప్పుడే వాళ్ళు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు.
నీలో నేను కోరుకునేది కూడా అదే. ఆలోచించి నిర్ణయం తీసుకో. నిన్ను ద్వేషించేవారు కూడా నిన్ను ప్రేమించేలా చేసుకో. నిన్ను నమ్ముకున్న వా నమ్ముకొని ఎవరి కోసమైతే నువ్వు శ్రమిస్తావో అప్పుడే నువ్వు గొప్ప వ్యక్తిగా కూడా ఉంటావని తెలుసుకో. బిడ్డ, జీవితంలో కొన్ని వదలాల్సినవి ఉంటాయి, కొన్ని పట్టుకోవాల్సినవి ఉంటాయి. నాకు తెలిసిందే వేదం అని నువ్వెప్పుడు కూడా అనుకుంటే అది మూర్ఖత్వమే అవుతుంది. నీకు తెలియంది చాలా ఉంటుందని నువ్వు తెలుసుకో. నువ్వు నమ్మిందే ప్రతి వారు నమ్మాలి అనుకుంటే అది కూడా నీ మూర్ఖత్వమే. ఎందుకంటే నువ్వు నమ్మింది ఇతరులు నమ్మాలని ఒక రూలేం లేదు కదా. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకుంటాయి. వారి అభిప్రాయాలతో నువ్వు ఏకీభవిస్తే సరే అను, లేదా మౌనంగా వెళ్ళిపో. ఎదుటి వారికి ఏమీ తెలియదు అనుకుంటే నీ అంత మూర్ఖులు అమాయకులు ఎవ్వరూ ఉండరు. నీకంటే తెలివైన వాళ్ళే ఈ లోకంలో ఉన్నారు. నీకంటే మేధస్సు కలిగిన వారే ఉన్నారు. నీకంటే అనుభవజ్ఞులే ఉన్నారు. కాబట్టి ఎవరికి ఏది తెలియదు, అంతా నాకే తెలిసి అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు బిడ్డ. ఇతరుల నమ్మకాలను గౌరవించలేకపోతే అది చాలా తప్పైపోతుంది. ఇతరుల నమ్మకాలను నువ్వు గౌరవించాలి. అప్పుడే నీ నీ నమ్మకాలను నిన్ను ఇతరులు గౌరవిస్తారు. ఏదైనా సరే నీ విలువ నీ మాటలు, నీ ప్రవర్తన బట్టే ఉంటుందని అర్థం చేసుకో. నేను తెలుసుకోవాల్సింది ఏమీ లేదు, నాకు అన్నీ తెలుసు అనే ఒక భావనలో అప్పుడప్పుడు ఉండిపోతావు. ఆ భావన నుంచి బయటకు రా. నీ భావాలను అర్థం చేసుకునే మనిషి నీకు తప్పకుండా దొరుకుతారు. నిన్ను అర్థం చేసుకునే మనిషి దొరికినప్పుడు వారిని ఎప్పుడూ వదులుకోవద్దు. నీ యొక్క నమ్మకాలకు విలువివ్వడం లేదని ఇతరులని నిందించనవసరం లేదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకుంటాయి. కానీ నీ యొక్క విలువలు పెంచుకోవడం మాత్రం నీ చేతుల్లోనే ఉంటుంది. వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి అనుకోకుండా ముందు నువ్వు మారు. నీ మనస్తత్వం మార్చుకో, నీ మాట తీరు మార్చుకో, నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. ఇప్పుడు నువ్వు ఏదైతే తప్పు చేస్తున్నావో ఆ తప్పును సరిదిద్దుకునే విధంగా ఏం మార్చుకోవాలని నీకు నువ్వే ప్రశ్న వేసుకుంటే సమాధానం నీకే దొరుకుతుంది. అవును తల్లి, ఏది కూడా కష్టపడితేనే దొరుకుతుంది, ఊరికే ఏదీ రాదు. వారు మంచిగా బ్రతుకుతున్నారు, నా జీవితం మాత్రం ఎందుకు అని ఎప్పుడూ అనుకోవద్దు. నువ్వు కష్టపడితే తప్పకుండా మంచి స్థాయికి వెళ్తావు. నువ్వు ఎవరి కోసమో మౌనంగా ఉండిపోవలసిన అవసరం లేదు. నువ్వు మౌనంగా భరించినంత కాలం నువ్వు మంచివానివే. ఎప్పుడైతే భరించలేక ఎదురు ప్రశ్న వేస్తావో అవతల వాళ్లకు నీవు చేసిన మంచి కనిపించకుండా ఆ మంచినంతా మర్చిపోయి నిన్ను చెడ్డవారు అనే ముద్ర వేస్తారు. నీకు ఎక్కడా లేని చెడుతనాన్ని అంటగట్టి నీకే తెలియకుండా నిన్ను ప్రపంచానికి చెడ్డవారిలా ప పరిచయం చేస్తారు. కాబట్టి నువ్వు ఎలా నడుచుకోవాలి అనేది చాలా ముఖ్యం. ఇక నీ విలువ పెరగాలంటే నీ చేతుల్లోనే ఉంటుంది.
నీవు మాట్లాడే మాట తీరును బట్టే నీ విలువ పెరుగుతుంది. ప్రశ్న ఏదైనా సరే ప్రేమతో బదిలిస్తే ఆ విలువ అనేది మరింత పెరుగుతుంది. మనం గడిపే రోజులు కొంచెం అందంగా ఆనందంగా మార్చుకునే బాధ్యత నీది. అది నీ చేతుల్లోనే ఉంటుంది బిడ్డ. నీ పరిస్థితి గురించి ఎవ్వరూ ఆలోచించరు. కేవలం నువ్వు ఎలా పలకరిస్తున్నావు, నువ్వు ఎలా మర్యాద ఇస్తున్నావు, నీ మాట తీరు ఎలా ఉంది, నీ చూపు ఎలా ఉంది, నీ చేతులు ఎలా ఉన్నాయి, ఇవే ఇవి మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. ఇది మనుషులందరి సహజ లక్షణం. కాకి కోయిల రెండూ అరుస్తాయి, కానీ కాకి అరిస్తే గోలంటాం, అదే కోయిల అరిస్తే పాట అంటాం. అదేవిధంగా నువ్వు ఎక్కడ ఏం మాట్లాడాలి అనే దానిపైన, ఎప్పుడు ఏం మాట్లాడుతున్నావు అనే దానిపైనే నీ విలువ పెరుగుతుంది అని గుర్తుంచుకో. ఇక రాబోయే విజయదశమిలోగా నీ రెండు కోరికలు, నీ మనసులో ఉన్న రెండు కోరికలు తప్పకుండా తీరుతాయి. సదా నన్ను స్మరిస్తున్న నీకు ఖచ్చితంగా ఆ రెండు కోరికలు తీరే యోగం కల్పిస్తాను. నిశ్చింతగా ఉండు, నమ్మకంగా ఉండు. ఈ సాయి మీద భక్తి నిజమైతే నువ్వు ఖచ్చితంగా ఈ సాయినే నమ్ముకొని ఉంటే ప్రతి దానికి కూడా కొంచెం సహనం అనేది పాటించు. నీ సహనానికి తగ్గ ఫలితం తప్పకుండా వస్తుంది. నీ బాబా ఆశీస్సులు ఎప్పుడూ నీకు ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.